హలో సార్, నమస్తే సార్.
సార్ నమస్తే సార్, నమస్తే, చెప్పండి సార్.
మాది పామిడి, అనంతపూర్ డిస్టిక్ సార్.
సార్.
సార్, ఇవన్నీ చూస్తున్నాం వీడియోస్, మీరు ప్రోటోకాల్స్ అన్నీ చూస్తున్నాము, వాడుతున్నాము.
అవును సార్, అవును సార్.
చెట్లు బాగున్నాయి. ఈసారి ఒక 30 టన్నుల దాకా కాయలు అయినాయి సార్, 350 చెట్లకి.
Very good sir, very good sir.
6.5 years.
Right sir.
ఇప్పుడు ఏమంటే సార్, సీజన్ కాపు ఉంది సార్.
మొత్తం మొక్కలు ఎన్ని సార్? మొత్తం మొక్కలు
350 ఉన్నాయి సార్.
350, ఏజ్ 6.5 ఇయరా?
6.5 ఇయర్స్.
ఎన్ని ఎకర్స్లో నాటారు సార్?
2.5 ఎకరా సార్.
2.5 ఎకర్. ఎన్ని టన్నులు అయ్యాయి సార్?
31 టన్నులు అయినాయి sir.
Super sir, excellent.
అసలు మీ ప్రోటోకాల్స్ కూడా వాడుతుంటాం సార్ మేము, అబ్జర్వ్ చేస్తున్నాము.
Super super. అసలు మంచి మంచి టన్నేజ్ తీశారు సార్.
అవును సార్.
ఎక్కడ సార్ మీది?
Anantapur district Pamidi sir.
Very good sir, super.
అసలు చెట్లు బాగున్నాయి సార్. దాన్ని
Keep up sir, keep up.
ఇప్పుడు సీజన్ కాయలు ఉన్నాయి సార్, ఒక 9 నుంచి 10 టన్నులు అవుతాయి.
సీజన్ కాయ ఉంది. ఇప్పుడు గాలి ఎక్కువ ఉంది సార్. ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తే గాలికి పోతుంది, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పర్లేదు, వర్కౌట్ అవుతుంది.
అవును సార్. అదే అదే సార్, ఎందుకంటే మేము ఇంకా వాడు వదలలేదు, ఇప్పుడు వదులుదాం అనుకుంటున్నాం, మీ సలహా తీసుకొని వదులుదామని సార్.
అవునవును. ఇప్పుడు కాయ జామకాయ సైజ్ పెరిగిందా?
అవును సార్, జామకాయ సైజు పెరిగింది సార్.
అవును, జామకాయ సైజ్ పెరిగింది కాబట్టి ఇంకా ఏమంత మనకు వాటర్ గీటర్ అప్రెగ్యులేట్ అయితే కాయ ఎల్లోగా అయిపోతుంది, మెత్తగా అవుతుంది, పసురు తగ్గుతుంది.
అవును సార్. అవును సార్.
దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వదలాలి. లెమన్ సైజ్ లో ఉన్నప్పుడైతే వాడు పెట్టినా ఏం కాదు సార్, మనం తొందరగా తిరుక్కుంటుంది, కాయ ఫుల్ గ్రీన్ ఉంటుంది కాబట్టి.
అవును సార్.
ఈ జామకాయ సైజ్ దాటితే ఇంకా కలర్ వచ్చేస్తా ఉంటుంది కాయ.
సైజు బాగుంది సార్, జామకాయ సైజు పైన ఉంది సార్.
ఓకే రైట్. ఇంకొక 1 మంత్ ఉంటుందా?
మనకి బాగా కంప్లీట్గా కలర్ రావాలంటే 1 మంత్ ఉంటుంది సార్.
1 మంత్ పెట్టండి. ఇప్పుడు రేట్ లేదులేండి, ఇప్పుడు రేట్ పెరుగుతుంది. 15 నుంచి 20 వరకు వచ్చింది రేటు. మీ పేరు సార్?
ఉంటుంది సార్.
మీ పేరు?
నా పేరు Guruswamy sir.
Guruswamy. Right sir, okay.
Thank you sir.